విద్యార్థుల్లో కష్టపడే తత్వం పెంపొందించడానికి వాళ్ళు ఒక లక్ష్యం ఏర్పరచుకో ఏర్పరచుకొని దాన్ని చేరుకోవడానికి ఎలా ముందుకు వెళ్ళాలా అనే దానిపై కొందరు ప్రముఖులు, అంటే జీవితంలో కష్టపడి పైకి ఎదిగిన వ్యక్తులు మోటివేషన్ కోసం కొందరు స్పీచ్లు ఇస్తుంటారు. సహజంగా అవి యూనివర్సిటీల్లో కానీ మరికొన్ని చోట్ల కానీ మనం వింటూనే ఉంటుంటాం, చూస్తూ ఉంటాం. ఇది ఒక విధం. అయితే సినీ రంగంలో కూడా ఇలాంటి స్పీచ్లు ఇవ్వడం కొత్తగా అనిపిస్తుంది. ఇటీవలే మెగాస్టార్ chiranjeevi ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ వాళ్ళ కోసం ఆయన ఇచ్చిన స్పీచ్ ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలిచిందని చెప్పవచ్చు. సక్సెస్ కావాలంటే జీవిత పయనంలో ఎదురయ్యే చిన్న చిన్న అడ్డంకులను ఎలా తొలగించుకోవాలి, ఆ లక్ష్యానికి ఎలా చేరుకోవాలని ఆయన ఎంతో ఉన్నతంగా ఇచ్చిన స్పీచ్ చాలామందిని ఆలోచింపజేసింది. అయితే chiranjeeviకి అపారమైన అనుభవం ఉంది, ఎంతో కష్టపడ్డాడు, ఎవరి అండాదండా లేకుండా సినీ రంగంలో స్టార్గా, మెగాస్టార్గా ఎదిగారు కాబట్టి ఆయన స్పీచ్ని అందరూ ఆస్వాదించారు. ఇకపోతే junior N T R junior N T R career చాలా తక్కువే, కానీ జూనియర్ ఎన్టీఆర్ ఆటుపోట్లు ఎదుర్కొన్నట్టుగా మరో ఆయన ఏజ్ ఉన్న ఏ హీరో ఎదుర్కొని ఉండరు. కుటుంబం నుంచి మద్దతు అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ మహానటుడు ఎన్టీఆర్ మనవడిగా ముద్ర ఉన్న ఏకైక కారణం కాకుండా తన శ్రమతో, తమ కృషితో, తన పట్టుదలతో ఒక స్టార్గా, సూపర్ స్టార్గా ఎదిగారని చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ అంటే ఇప్పుడు ఇండివిజువల్గా ఆయనకున్న మార్కెట్ చాలా పెద్దది. ఈ నటుడిగా అంటే ఆయన పెర్ఫార్మెన్స్, ఒక గతంలో ఒక సినీ విమర్శకుడు చెప్పినట్టు ఎన్టీఆర్కు క్యారెక్టర్ అంటూ లభించాలే కానీ దాన్ని అంతు చూసే వరకు ఆయన వదిలిపెట్టరు. అందుకే పెర్ఫార్మర్గా చాలామంది హీరోల్లో కనిపించని అభినయం మనకు ఎన్టీఆర్లో కనిపిస్తుంది. పైగా డ్యాన్సరు, అద్భుతమైన డ్యాన్సు ఎన్టీఆర్ సొంతం. ఇలాంటి ఎన్టీఆర్ ఇటీవల టీజే స్క్వేర్ అనే సారీ tillu square cinema success మీట్కు అతిథిగా హాజరయ్యారు. అసలు ఆ ప్రకటన వెలువడంగానే ఎన్టీఆర్ ఏంటి, ఇక్కడికి రావడం ఏంటి అని అందరూ ఆశ్చర్యపోయినా ఎన్టీఆర్ అక్కడ హాజరై అక్కడ ఇచ్చిన స్పీచ్ మాత్రం ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. కష్టపడితేనే లక్ష్యం చేరుకుంటాం, కలలు కనండి, కలల్ని సాధించండి అనేది ఆయన ఇచ్చిన సూచన అభిమానులనే కాదు అందరినీ ఆలోచింపజేస్తుంది. అనుభవపూర్వకంగా తక్కువ ఎన్టీఆర్ ఇలాంటి ఇన్స్పిరేషన్ కలిగించే విధంగా ప్రసంగించడం ఆ వేదిక మీద ఆకట్టుకుంది. ఒకవైపు చిత్ర యూనిట్ను అభినందిస్తూనే వారి వారి శ్రమను ప్రశంసిస్తూనే ఆయన చేసిన ప్రసంగం చాలా ఉన్నతంగా ఉందని అందరూ అంగీకరించక తప్పదు. ఎన్టీఆర్ నుంచి ఇలాంటి విలువైన మాటలు రావడం ఆయనను ఫాలో అవుతున్న వాళ్లకు ఒక స్ఫూర్తినిస్తాయని చెప్పుకోవచ్చు. కలలు కనండి అనేది చాలా పెద్ద మాట. ఎందుకంటే మనకు అబ్దుల్ కలాం గారు కూడా ఇది చెప్తుంటారు. కానీ కలల్ని సాధించండి, ఈ క్రమంలో మీకు కష్టమైన ఎదురైన భయం ఏదైనా సరే కానీ దాన్ని సాధించాలనేది ఎన్టీఆర్ చేసిన విలువైన సూచన. అలాంటి సూచన ఎన్టీఆర్ చేయడం పట్ల ఆ సభా వేదిక దద్దరిల్లడమే కాదు, ఆ ప్రోగ్రాంను లైవ్ ద్వారా చూసిన వాళ్ళకే కాదు, ఆ తర్వాత వీడియోలు చూస్తున్న వాళ్ళకు కూడా ఆశ్చర్యం కలిగించిందని చెప్పవచ్చు. ఎన్టీఆర్ ఇంత చిన్న వయసులోనే తనకు ఇంత పరిపక్వత ఉన్న ప్రసంగం ఇవ్వడం పట్ల అందరూ ఆశీర్వదిస్తున్నారు, ఆనందిస్తున్నారు. ఇకపోతే వేదిక మీద ఉన్న సిద్ధు జొన్నలగడ్డను, విశ్వక్సేన్ను కూడా ఆయన అభినందని అభినందించిన విధానం కూడా చాలా గొప్పది. పరిశ్రమకు అంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమకు భవిష్యత్తులో వారి వారు గొప్ప స్టార్స్ అవుతారు, తెలుగు చిన్న సినిమా పరిశ్రమ అభివృద్ధిలో భాగమవుతారని కూడా ఎన్టీఆర్ చెప్పుకుంటూ వచ్చారు. సహజంగా ఏదైనా వేదిక మీద అతిథులుగా వచ్చినప్పుడు ఆల్ the best, చాలా బాగా నటించారు, సినిమా బాగుంది, డైరెక్టర్కు అభినందనలు, ప్రొడ్యూసర్కు అభినందనలు, ఇలా పొడి పొడి మాటలు మాట్లాడి స్టేజీ దిగిపోవడం జరుగుతుంటుంది. దానికి భిన్నంగా ఎన్టీఆర్ చాలా ఒక కసరత్తు చేసిన విధంగా, వేదికకు రావడానికి ముందు ప్రిపేర్ అయిన విధంగా, ఒక విద్యార్థిలాగా తన అనుభవాలను జోడించి వేదిక మీద చేసిన ప్రసంగం ఖచ్చితంగా మనం అందరం అభినందించాల్సిందే. ఇకపోతే ఈ tillu square cinema event కూడా చాలా తొందరగా ముగిసింది. సహజంగా ఇలాంటి ఈవెంట్స్ ఒక జర్నలిస్ట్గా నేను అనేకం చూశాను కాబట్టి సుదీర్ఘంగా తొమ్మిదిన్నర నైట్ తొమ్మిదిన్నర పది పదకొండు అయ్యే వరకు కూడా సాగుతుంది. కానీ ఎన్టీఆర్ ఒక క్రమశిక్షణ కలిగిన నటుడు కాబట్టి ఇన్ టైంలోనే హాజరై ఎయిట్ ఓ క్లాక్ ట్వంటీ మినిట్స్కు సభ ముగిసిందంటే ఎన్టీఆర్ ఎంత కమిట్మెంట్తో ఆ ప్రోగ్రాంకి హాజరయ్యారో కూడా మనం గమనించవచ్చు. సక్సెస్ సాధించాలంటే ఈ క్రమశిక్షణ అనేది ఎంతో ముఖ్యం. అది తను ఆచరించడమే కాదు, వేదిక మీద నుంచి అందరికీ కూడా చెప్పాడు. ఇటీవల ఇలాంటి విలువైన స్పీచ్లు వేదికల మీద నుంచి స్టార్స్, సూపర్ స్టార్స్ ఇవ్వడం అభిమానులకు కేవలం హాజరయ్యి ఆనందించామని కాకుండా దాని నుంచి ఒక మంచి మెసేజ్ను కూడా వాళ్ళు తీసుకొని తిరిగి వెనక్కి వెళ్తారని మనం భావించవచ్చు.